అందరికీ నమస్తే అండి. ఆ శివయ్య దయవల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. పోలిపాడ్యం పూజని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ రోజు చేసుకోవాలి, డిసెంబర్ ఒకటిని చేయాలా, డిసెంబర్ రెండుని చేయాలా? అలానే పోలిపాడ్యం రోజు నీటిలో వదిలే దీపాలు ముప్పై ఒక ఒత్తులు వేయాలా, ముప్పై మూడా లేదా ముప్పై ఐదు ఒత్తులు ఎన్ని వేయాలి, పోలిపాడ్యము తిథి ఎప్పటి నుండి మొదలయ్యి ఎప్పటి వరకు మనకి అవుతుంది, అంతేకాకుండా పోలిపాడ్యం రోజు ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఏంటి, ఈ పోలిపాడ్యం పూజ చేస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని మ్యాక్సిమం ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోని పోలిపాడ్యమి తిథి అనేది డిసెంబర్ ఒకటి ఆదివారం ఉదయం పది పన్నెండు నిమిషాల నుండి డిసెంబర్ రెండు సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే ఉందండి. ఎప్పుడైతే మనకి ఉదయం అంటే సూర్యోదయం టైంలో ఏ తిథి అయితే మనకు వస్తుందో ఆ తిథి ఆ రోజుగా పరిగణించుకొని మనము ఏ పూజనైనా చేసుకోవాలి. కాబట్టి పోలిపాడ్యం పూజ అనేది డిసెంబర్ రెండు సోమవారం ఉదయము నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు, అంటే ఉదయాన్నే తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు పోలిపాడ్యం పూజను అయితే చేసుకోవాలన్నమాట. ముందుగా పోలిపాడ్యం పూజ చేయాలనుకునే వాళ్ళు కార్తీక మాసం నెల రోజులు చేసిన వాళ్ళైనా సరే, లేదా కార్తీక మాసం నెల రోజుల్లో ఒక్కరోజైనా దీపం పెట్టలేని వాళ్ళైనా ఎవరైనా సరే ఈ పోలిపాడ్యం పూజ రోజు ఉదయాన్నే దీపాలనైతే నీటిలో వదులుకోవచ్చండి. ముందుగా పోలిపాడ్యం పూజ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు సూర్యోదయానికి ముందే అంటే నాలుగు గంటలకి ఆ ప్రాంతంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలకు స్నానం అంతా కూడా చేసి మొదటగా ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఆ తర్వాత కృతికా నక్షత్రం ఉండే సమయంలోనే ఈ పోలిపాడ్యం పూజను కూడా చేసేసుకోవాలి. కాబట్టి కృతికా నక్షత్రం ఉండేటప్పుడు ఇంట్లోని తులసికోట దగ్గర కానీ లేదా దేవాలయంలో ఏర్పాటు చేసిన ప్రదేశం ఉంటుందంటే కొలనులు ఉంటాయి, లేదా అప్పటికప్పుడు కొన్ని ఏర్పాట్లను అయితే చేస్తారు అక్కడ కానీ, లేదా మీకు నది ఉంటే నది ఒడ్డును కానీ, కా చెరువు దగ్గర కానీ, ఇలా ఎక్కడైనా సరే ఈ పోలిపాడ్యం పూజను అనేది మీరు చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ చేసుకున్నా కూడా ముందుగా మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. నీటితోని శుభ్రం చేసుకొని చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని ఒక చిన్న మట్టిని తీసుకొని అక్కడే ఉండే మట్టిని తీసుకొని కార్తీక దామోదరుడిని తులసా తమలపాకు మీద ఏర్పాటు చేసుకొని, అలానే వినాయకుడిని కూడా తమలపాకు మీద ఏర్పాటు చేసుకొని గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టుకొని ముందుగా కార్తీక దామోదరుడికి అయితే పూజ చేసుకోవాలి. మనం ఇంతకు ముందు కూడా వీడియోస్లో చెప్పాము, కార్తీక దామోదరుడికి పూజను ఎలా చేసుకోవాలనేది క్లుప్తంగా వివరించాను. వీలైతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, మీరు ఆ వీడియో చూసుకొని ముందుగా కార్తీక దామోదరుడికి అయితే పూజ చేసేసుకోండి. కార్తీక దామోదరుడికి పూజ చేసుకొని ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత అప్పుడు మనం పోలిపాడ్యమి దీపాలు అనేవి నీటిలో వదులుకోవాలన్నమాట. ఇంట్లో చేసుకున్న వాళ్ళైతే ఏదైనా ఒక చిన్న లోతుపాటి ఒక పళ్ళెం లాంటిది కానీ బేషన్ లాంటిది కానీ తీసుకొని అందులోని మంచినీళ్ళని, అంటే అప్పటికప్పుడే పట్టుకున్న నీళ్ళని అయితే వేసుకోవాలన్నమాట. ముందు రోజు నీళ్ళని నిల్వ నీళ్ళని కాకుండా అప్పటికప్పుడే కొలై బోర్ వేసుకోవడం కానీ లేదా నుయ్యుంటే నూతిలో కానీ అలాంటివి తీసుకోవాలి. లేదు ఏ ఫెసిలిటీ లేదు, ఓన్లీ కొలాయే ఉంది, అది ముందు రోజే మాకు వస్తుంది అనుకునే వాళ్ళు ముందు రోజు పట్టుకొని అవైనా సరే వేసుకోండి. ఏది మనకు ఆప్షన్ లేకపోతే పర్వాలేదు, ఏదైనా పర్లేదు, భక్తిగా శ్రద్ధగా చేస్తే సరిపోతుంది. సో ఆ నీటిని వేసుకొని అందులో కొంచెం పూలని, అలానే పసుపు, కుంకుమ, చందనం, గంధం, సారీ చందనం అండ్ అక్షంతులు, అలానే ఒక కాయిన్ కూడా వేసుకొని అందులోని ఆ బేషన్ కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకోవాలి. అందులోని అరటి దొప్ప దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అరటి దొప్ప లేకపోతే కనుక మీరు చిన్న కొబ్బరి చిప్ప కానీ లేదా ఇంకేదైనా తమలపాకు కానీ ఏదైనా సరే ఆప్షన్ చూసుకొని మీరు నీటిలో తేలియాడినట్లుగా దీపాలని, జలదీపం వదలాలి కాబట్టి నీటిలో తేలియాడినట్లుగా చూసుకొని మీరు ఏదైనా ఏర్పాటు చేసుకోండి. కానీ అరటి దొప్పతోని దీపాలను వెలిగిస్తే చాలా మంచిది అంటారు కాబట్టి అరటి డొప్పనైతే సిద్ధం చేసుకోవాలి. అండ్ అరటి డొప్ప కూడా మరీ బరువుగా ఉన్నది కాకుండా కొంచెం తేలిగ్గా ఉన్నది చూసుకొని అరటి డొప్పకు కూడా గంధం పసుపు రాసుకొని కుంకుమ బొట్టులను అయితే పెట్టుకొని ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ముందుగానే నీటిలోని మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, అంటే అవి మునిగిపోతున్నాయా లేదా అని చెక్ చేసుకుంటే చక్కగా మనకి దీపాలు అనేవి వెలుగుతాయండి. ఎక్కువ బరువునే తెచ్చుకుంటే ఏంటంటే మనకి మునిగిపోతాయి కాబట్టి అలా కాకుండా కొంచెం తేలిగ్గా ఉండేటట్లు చూసుకొని మనం తెచ్చుకొని వాటిని చక్కగా అలంకరణ చేసుకోవాలి. అలంకరణ చేసుకొని ఇందులోని ఒత్తులను అయితే వెలిగించుకోవాలి. ముఖ్యంగా అందరికి వచ్చిన డౌట్ ఏంటంటే అందులో ముప్పై ఒక్క ఒత్తులు వేయాలా లేదా ముప్పై మూడు వేయాలా ముప్పై ఐదు వేయాలా అనేది పెద్ద డౌట్ అనమాట. నెల రోజులు కూడా పూజ చేయలేని వాళ్ళు ముప్పై ఒక్క ఒత్తులు వేసి వెలిగించేస్తారండి. అంటే ఈ నెల రోజులు దీపం పెట్టలేని వాళ్ళు ముప్పై ఒక్క ఒత్తులు వేసి వెలిగించేస్తారు. కానీ అలా కాదండి, నెల రోజులది కూడా ముప్పై ఒక్క ఒత్తులు, అలానే ఈరోజు మనం ఎప్పుడైతే పోలిపాడ్యం రోజు వెలిగిస్తున్నామో ఆ రెండు ఒత్తులు కూడా కలిపి మొత్తం ముప్పై మూడు ఒత్తులను అయితే మనం పోలిపాడ్యం రోజు వెలిగించాలి. చాలామంది నెల రోజులు వెలిగించినా వెలిగించకపోయినా ముప్పై మూడు ఒత్తులే వేస్తారు. ఒకవేళ వెలిగించకపోయినా కూడా ముప్పై మూడు ఒత్తులను వేసి వెలిగిస్తే చాలా మంచిది. ముప్పై ఐదు అనేది వేసుకోవాల్సిన అవసరం లేదు, ముప్పై మూడు ఒత్తులను వేస్తే సరిపోతుంది. వాటితో పాటుగా మూడు వందల అరవై ఐదు ఒత్తును కూడా వేసుకొని వెలిగించవచ్చు. మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది కార్తీక దామోదర్ దగ్గర వెలిగిస్తే సరిపోతుందండి. ఎందుకంటే అది కొంచెం బరువు ఎక్కువైపోయి మునిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి పర్వాలేదు మునగదు అనుకుంటే నీటిలో ఒత్తి వెలిగించవచ్చు. లేదు అనుకుంటే కనుక కార్తీక దామోదర్ దగ్గర మనము కోటి సోమవారం రోజు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ ఈ సోమవారాల్లో ఎప్పుడు రో ఎప్పుడు మిస్ అయినా కూడా ఈ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తును కూడా వెలిగించేసుకోవచ్చు అనమాట. అలా ముప్పై మూడు ఒత్తుల్ని మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ముందు రోజే ఆవు నేతిలోనైతే నానబెట్టుకొని ఆ ఒత్తుల్ని అన్నిటిని కూడా సిద్ధం చేసుకొని ఆ ఒత్తుల్ని చక్కగా ఈ అరటి దవ్వలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనైతే సిద్ధం చేసుకోవాలన్నమాట. అండ్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించాలనేది కూడా చాలా పెద్ద డౌట్ అండి. ఒకవేళ అందరూ వెలిగించగలిగితే వెల్ అండ్ గుడ్, పర్వాలేదు. అంటే పిల్లల్ని ఇబ్బంది పెట్టలేము, ఇంట్లో ఆఫీస్కి వెళ్ళిన హస్బెండ్స్ని ఇబ్బంది పెట్టలేము, అలానే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేము. కాబట్టి సో వాళ్ళని ఎవరిని ఒకవేళ ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటే మనమే వెలిగించుకోవచ్చు. ఇంటి యజమాని ఉంటే ఇంకా బెస్ట్. ఇంటి యజమాని అప్పటికి అందుబాటులో లేకపోతే మనమే చేసుకోవచ్చండి. ఎంతమంది పేరు మీద అయినా సరే మనమే వెలిగించవచ్చు అన్ని ఒత్తుల్ని పెట్టి. లేదు అనుకుంటే ఈ ముప్పై మూడు ఒత్తుల్ని మన గోత్రనామాలు చెప్పుకుంటూ మనం వాళ్ళందరి పేరు మీద కూడా ఈ ఒత్తుల్ని వెలిగించేసుకుంటే సరిపోతుంది అనమాట. మనిషి మనిషి పేరు మీద వెలిగించాల్సిన అవసరం లేదు. వెలిగిస్తే కూడా మంచిదే, వెలిగించకపోయినా కూడా చెడు జరుగుతుందని ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది. సో ఎక్కువ అపోహలు పెట్టుకొని ఎక్కువ భయాలు పెట్టుకొని పూజ చేసే కంటే కూడా ధైర్యంగా ఏది చేసినా సరే దేవుడికి చేరుతుంది అని అనుకొని పూజ చేసుకోవడం చాలా బెటర్ అనమాట. సో అలాగా అన్నీ కూడా సిద్ధం చేసుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలి. దీపాలను వెలిగించుకున్న తర్వాత అక్కడ దీపాలకు కూడా పూజ చేసుకోవాలండి. ఫస్ట్ మనము వాటికి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని అక్షంతలతోని దీపారాధన అంతా కూడా అక్షంతలతో పూజ చేసి మనము ఆ కార్తీక దామోదరికి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకొని ఆ తర్వాత పూజనైతే చేసుకోవాలన్నమాట. పూజ చేసుకొని దండం పెట్టుకొని ఆ తర్వాత ఆ అరటిదొప్ప దీపాలని మనము నీటిలోనైతే వదలాలి. నీటిలో వదిలి మూడు సార్లు ఇలా నీటినైతే ఇలా అనాలండి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తాను చూడండి అని. అప్పుడు మనము ఒక మంత్రాన్ని కూడా చెప్పుకోవాలి. ఆ మంత్రాన్ని ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇస్తాను, నేను కూడా చెప్తాను, వీలైతే ఒకసారి చూడండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రాన్ని చదువుకొని మనము ఆ నీటిలోనైతే ఈ దీపాలనైతే వదులుకోవాలండి. అంటే మనము గంగని, యమునని, గోదావరి, సరస్వతి, సింధు ఇలా పుణ్యనదులైన మొత్తం నదులన్నీ కూడా ఈ నీటిలోనే ఉన్నట్లు నేను భావించి పూజ చేసుకుంటున్నాను. తల్లి మీ యొక్క అనుగ్రహం మాకు ఇవ్వండి అని చెప్పుకుంటూ పూజనైతే చేసుకోవాలన్నమాట. ఇలా పూజను చేసుకున్న తర్వాత మనము తాంబూలం కూడా పెట్టుకోవాలండి. రెండు ఆకులు, రెండు వక్కలు, అలాగే దక్షిణ తాంబూలం, అలానే రెండు పళ్ళు కూడా పెట్టుకొని తాంబూలం కూడా సమర్పించుకోవాలి. అలానే ఈ పోలిపాడ్యం పో కథ ఏదైతే ఉంటుందో పోలి కథ, ఆ పోలి కథను కూడా కూర్చొని ఆ ప్రాంతంలోనే చదువుకోవాలి. మీరు గుడి దగ్గర చేసుకున్నా లేదా ఇంట్లో చేసుకున్నా నది ఒడ్డున చేసుకున్నా ఎక్కడైనా కూడా అక్కడ మీరు ఈ పూజ ఈ పోలి పోలి కథ ఏదైతే ఉంటుందో ఆ పోలి కథను కూడా చదువుకొని రెండు చేతులు జోడించి మన మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా చెప్పుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఈ పోలిపాడ్యమి దీపాలు వెలిగించడం వల్ల మనకి స్వర్గ ప్రాప్తి లభిస్తుంది అంటారు. అలానే ఇంట్లోని ఎలాంటి కలహాలున్నా అవి పోతాయి అంటారు. మనం కష్టాల నుండి కూడా దూరం అవుతాము అని అంటారనమాట. అంటే మనిషి అన్న తర్వాత కష్టాలు అనేవి సహజం, కానీ దైవనామ స్మరణలో ఉండడం వల్ల ఎంతో కొంత మనకి మనశ్శాంతి అయితే లభిస్తుందండి. ఆ మనశ్శాంతి ఒక్కటి కోరుకొని మనము దేవుడికైతే పూజను చేసుకోవాలి. ఈ పూజనే కాదు, ఏ పూజనైనా సరే చేసుకోవాలన్నమాట. అలా పోలిపాడ్యం పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఆ రోజు బ్రాహ్మణునికి స్వయంపాక దానం కానీ, దీపదానం కానీ, లేదా వస్త్రదానం కానీ చేస్తే చాలా మంచిదండి. అలా వీలైతే కనుక మీరు ఆ దాన తర్వాత ఎవరికైనా ఒక ముగ్గురు ముత్తైదువులకి వీలైతే భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం ఇస్తే మనం నెల రోజులు కూడా ఈ కార్తీక మాసం పూజ చేసుకున్న ఫలితం అయితే దొరుకుతుంది. భోజనం పెట్టినా పెట్టకపోయినా కూడా వాళ్ళకి నిండుగా తాంబూలం ఇచ్చినా కూడా సరిపోతుందండి. కార్తీక మాసం చేసిన వాళ్ళైనా చేయలేని వాళ్ళైనా సరే ఒక ముగ్గురు ముత్తైదువులకైనా తాంబూలం అనేది ఇస్తే మన కార్తీక మాస వ్రతం అనేది సమాప్తం అవుతుందన్నమాట. దేవాలయానికి వెళ్ళి అట్లీస్ట్ మనం బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వకపోయినా కూడా ఈ నెల రోజులు కూడా మన కోసం చాలా కష్టపడి వాళ్ళు తెల్లవారుజామున లేచి చన్నీళ్ళతో స్నానం చేసి పూజలన్నీ కూడా మన కోసం నిరంతరంగా చేసినందుకు వాళ్ళకి ఎంతో కొంత మనము ఇచ్చామనుకోండి, నిజంగా సాక్షాత్తు మనం బ్రాహ్మణునికి చేస్తే బ్రహ్మకు చేసినట్టు కాబట్టి మనకి ఆ పుణ్యం అనేది ఖచ్చితంగా దక్కి తీరుతుందనమాట. సో ఈ విధంగా పోలిపాడ్యం పూజన అనేది సింపుల్గా చేసుకోండి. ఆ తర్వాత ఇంటి దగ్గర చేసుకుంటే కనుక ఆ నీళ్ళన్నీ కూడా మీకు దగ్గరలో ఉండే ఏదైనా పారే నీటిలో వేసేయండి, లేదు అనుకుంటే పచ్చని చెట్టు కింద వేసేయండి. కార్తీక దామోదరుని అయితే తులసి చెట్టులో వేసేయచ్చు. ఆ వినాయక స్వామిని అయితే ఇంకేదైనా చెట్టు కింద నీటిలో డైల్యూట్ చేసేసి వేసేయచ్చు. మొత్తం ఈ పూజ స్థలాన్ని అంతటినీ కూడా సూర్యోదయం అయిన తర్వాత చేసుకోవాలి. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా కృత్తికా నక్షత్రం ఉండే సమయంలో మాత్రమే.